ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త news channel C E O Ramesh Yadav.
నిన్న ఒక ప్రైవేట్ కార్యక్రమానికి మహబూబ్నగర్ జిల్లాకు చేసినటువంటి కల్వకుంట్ల కవిత గారు ఆ సందర్భంగా వారి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు మరియు కవిత గారు కాంగ్రెస్ పార్టీ పైన, మా పరిపాలన పైన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. నిన్న వారి ఇరువురు చేసినటువంటి కామెంట్స్ను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అవివేకమైనటువంటి, అనాలోచితమైనటువంటి కామెంట్స్గా దాన్ని అభివర్ణిస్తూ ఉన్నాం. కల్వకుంట్ల కవిత గారు అన్నారని శ్రీనివాస్ గౌడ్ గారు చెప్తా ఉన్నారు. వారు వచ్చి చూస్తుంటే మహబూబ్నగర్ అంటారే ఇంత మంచిగా తీర్చిదిద్దింది కదా అన్న, అసలు ఎక్కడ మిస్ అయ్యిండు, ఎట్లా ఓడిపోయిండు, ప్రజలు ఎట్లా ఓడగొట్టిర్రు అని ఆశ్చర్యానికి గురైనారు. ప్రజలు మోసపోలేదు. మీ శ్రీనివాస్ గౌడ్ చేసినటువంటి మోసాలకెళ్ళి, ఆయన చేసినటువంటి అభివృద్ధి పేరు మీద చేసినటువంటి డ్రామాలకెళ్ళి, ఒక మాయాజాలంలోకి వెళ్ళి బయటపడ్డారు. మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆ డ్రామాలకెళ్ళి బయటపడే విధంగా మేము పనిచేసినాము. వారు ఓడిపోయారు, మేము గెలిచినాము. అంతే తప్ప ఇక్కడ ప్రజల తప్పుదోవ పట్టింది లేదు. ప్రజలను మేము ఎవరం కానీ మీడియా కానీ ఎవరం కానీ మిస్గైడ్ చేసింది లేదు. ఈ నిజాన్ని కవిత గారు తెలుసుకోవాలి. శ్రీనివాస్ గౌడ్ గారు ఓడిపోవడానికి కారణం ఆయన చేసిన అవినీతి, ఆయన చేసిన అక్రమాలు, ఆయన చేసిన భూ ఆక్రమణలు, ఆయన చేసిన దోపిడీలు, ఆయన చేసిన అప్రజాస్వామికమైన పరిపాలన తప్ప ఇంకోటి కాదు. ఆ తర్వాత శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ, నేను ఆ రోజే చెప్పిన భయ కోపం ఉంటే నన్ను ఏమైనా చేయండి, అంతేగాని అభివృద్ధిని ఆపకండి అని. ఏదైనా ఆపాలంటే ముందు జరగాలి కదా. ఎక్కడుంది నీ అభివృద్ధి? ఏడ జరుగుతున్న అభివృద్ధి? మేము ఏడ ఆపినాం? మన కలెక్టర్ గారు చెప్పినామా ఆపమని, లేకపోతే మీ పక్కన మున్సిపల్ చైర్మన్ కూర్చుని మన ఆయనకి చెప్పినా, ఎవరికి చెప్పినా? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధిని ఆపదు. శ్రీనివాస్ గౌడ్ గారు తెలుసుకోవాలి. అభివృద్ధిని ఇంకా రెండంతల స్పీడ్గా నడిపించడమే మా ధర్మం. కాకపోతే అభివృద్ధి పేరు మీద నువ్వు చేసేటువంటి అవినీతిని దానిపైన అంతా కూడా విచారణ జరుగుతూ ఉంది. దానిపైన కూడా అధికారులు మరియు కొత్త ప్రభుత్వం కూలంకషంగా పరిశీలిస్తూ ఉంది. ఇవాళ ఎంత ఆశ్చర్యమైనటువంటి అవివేకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నా అంటే శ్రీనివాస్ గౌడు హాస్పిటల్ అట పాత కలెక్టరేట్లో జరుగుతున్నది, మేము ఆపినామట. మళ్ళీ ఆ కాంట్రాక్టర్ ఎవరు? ఆ హాస్పిటల్ నిర్మాణాన్ని పర్యవేక్షి ఏ డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతూ ఉందో ఆ డిపార్ట్మెంట్ అధికారులు చెప్పాలి మన సమాధానం.
హాస్పిటల్ నిర్మాణం కన్నా ముందు రోడ్డుకు హాస్పిటల్కు మధ్యలో జరుగుతున్న నిర్మాణాలు ఏంటివి అని ఎన్నికల్లో పదిసార్లు ప్రశ్నిస్తే కూడా నిమ్మకు నీరెత్తనట్టు జవాబు చెప్పకుండా పోయేది నువ్వు. మరి అవి ఏంటివి, ఎవరివి, ఎవరికి లీజుకి ఇచ్చారు ఇప్పుడైనా చెప్పు మళ్ళా. ఇవన్నీ నువ్వు చేసినటువంటి గతంలో మీరు చేసినటువంటి అవినీతులందరూ కూడా బయట పెట్టే క్రమంలో ఏడ బయటపడుతాయో అని భయపడి ఉల్టా ముందే మా మీద దుమ్మెత్తిపోస్తాం. మున్సిపాలిటీలో వంద కోట్లు అని చెప్పి ఎన్నికల ముందు ఆదరా బాదరాగా కొన్ని వందల శిలాఫలకాలు వేసినాం మిస్టర్ శ్రీనివాస్ గౌడ్. ఒక్క పనికైనా నిధులు మంజూరైనాయా? ఒత్తిడి చేసి నీ రాజకీయ లబ్ధి కొరకు కాంట్రాక్టర్లను ఒత్తిడి చేసి అధికారులను ఒత్తిడి చేసి శిలాఫలకాలు వేయించుకున్నావు. కానీ ఆ తర్వాత మేము అధికారానికి వచ్చిన తర్వాత తెలుసుకుంటే మున్సిపాలిటీలో నువ్వు వేసిన మున్సిపాలిటీలో కానీ ఎక్కడైనా సరే నువ్వు అభివృద్ధి అని చెప్పి వేసినటువంటి శిలాఫలకాల్లో ఏ దానికి కూడా ఒక రూపాయి కూడా శాంక్షన్ కాలేదు, డబ్బులు మంజూరు కావు, ఫైనాన్స్కి వెళ్ళి క్లియరెన్స్ ఉండదు. ఉట్టిగానైనా ఏదో ఒక కాగితం చూపించి అధికారులను కాంట్రాక్టర్లను బెదిరి ఆ రకంగా అభివృద్ధి పేరు మీద నువ్వు చేసిన మోసాలు అవి బయటపడతాయని చెప్పి ఉల్టా మా మీద అభివృద్ధి ఆపకండి. అసలు అభివృద్ధి జరగకపోతే ఆపేది. ఇప్పుడు మేము చేస్తాం అభివృద్ధి, మేము తెస్తాం డబ్బులు. డబ్బులు లేకుండా మాయం చేసే ప్రభుత్వం మాది కాదు, అలాంటి నాయకుడు కాదు మా ప్రియతమ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు. కనుక నిన్నగాక మొన్న ఓడిపోయి ఇంకా నెల నెల దాటకముందే మరి అధికారం యొక్క ఈ కళ్ళకు నెత్తికెక్కినే కదా, అది పోవడానికి కొంత టైం బట్టి ఆ కన్ఫ్యూజన్లో తట్టుకోలేక పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు శ్రీనివాస్ గౌడ్ గారు. కొంచెం సంయమనం పాటించండి. వంద రోజుల తర్వాత మాట్లాడదాము ఈ ఆరు గ్యారెంటీల మీద, వన్ ఇయర్ తర్వాత మాట్లాడదాం నీ అవినీతి మీద, ఎట్టెట్లా ప్రూఫ్స్ వస్తాయి, ఎట్టెట్లా ఏమేమి వస్తాయి, అన్నీ వస్తాయి. కనుక అనవసరం. తర్వాత ఏమంటాడు, ఆయన ఉన్నప్పుడు అంట రోజుకు పది ఇరవై అంబులెన్సులు తిరుగుతున్నాయనంట, ఇప్పుడు తిరుగుతలేమంట. అంటే దాని అర్థం ఏంది? కొంచెం కామన్ సెన్స్ ఉందండి. అంబులెన్స్లు ఎప్పుడు తిరుగుతాయి? ప్రమాదం అయితే, ఆరోగ్యం బాగాలేకపోతే హూటా హూటిని ఒక పేషెంట్ తీసుకోకపోతే తిరుగుతాయి. ఇప్పుడు తిరుగుతలేవు అంటే యాక్సిడెంట్లు అయితే లేవు, ప్రమాదాలు లేవు, హూటా హూటి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉన్నారు, మనశ్శాంతిగా ఉన్నారు, తృప్తిగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, అంబులెన్స్లకు పని లేదు. అది కూడా బాధనా? మన మా కౌన్సిలర్ గారు ఆనంద్ గౌడ్ గారు మాట్లాడుతూ చెప్పారు, ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఆయనకంటే ఎంతమంది బాగాలేదు ఇవాళ ఊర్లో అంటే ఐదు మంది బాగాలేదు. అదే ఐదు మంది ఎలా, ఓ పది మంది అంటే పోయి హాస్పిటల్ పోయి ఫోటో దిగొస్తున్నా అంటుండే అని చెప్పి ఆయన దగ్గర సంసారం చేసి పదిహేను ఆయనే చెప్పిండుగా. ఈ బాధ ఉన్నట్టుంది, అరే అంబులెన్స్ తిరుగుతలేవు, ఎవరు చచ్చిపోతలేరు, ఎవరికి రోగం వస్తలేదు అని. కనుక నాది సీనన్న, నీకు చాలా ప్రేమతోన గౌరవంతోన ఒక చిన్న సలహా ఇస్తున్నా. ఆ విపాసన అని అవన్నీ హైదరాబాద్ చుట్టుపక్కల చాలా ఉన్నాయి మెడిటేషన్ సెంటర్లు. ఒక నెల రోజులు ఒక మెడిటేషన్ సెంటర్లో అడ్మిట్గా నీ నెత్తికెక్కినటువంటి అధికార దాహము, ఆ ప్రౌఢు అదంతా పోతుంది. అసలు మనిషి అంటే ఏంది అనేది అర్థం చేసుకోవాలంటే నా మాట విను. కావాలంటే ఆ నెల రోజుల ఫీజు ఏదైనా మేమందరం ఏదైనా చేసి దాన్ని కడతాం. కానీ నువ్వు ఆ మెడిటేషన్ సెంటర్లో జాయిన్ అయితే నీకు మంచిది, మాకు మంచిది, ప్రజలకు మంచిది అని చెప్పి ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా సలహా ఇస్తూ ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు, అబద్ధపు ప్రచారాలు, మేమేదో అవినీతి అభివృద్ధి ఆపుతున్నామని, ఇంకా ఒకటి కౌన్సిలర్లను కొంటున్నామన్న, అరే ఇవన్నీ ఉన్నదా? ఆ గురువించ నీతి చెప్పినట్టుంది ఇది. గతంలో నువ్వేం చేసినావు, ఎంతమంది మా కౌన్సిలర్లను తీసుకున్నావు, మీ కేసీఆర్ ఎంతమంది ఎమ్మెల్యేలు తీసుకున్నారు, మీరు ఆవా కౌన్సిలర్ మేము ఎవరిని పిలుస్తలేం, ఎవరిని కలుపుకుంటలేం. మొన్న ఎన్నికల్లో నీ ఆదేశాల మేరకు నీవు రెచ్చగొడితే రెచ్చిపోయి మమ్మల్ని, మా పార్టీ ప్రచార రథాలను ఆపి మా అభ్యర్థిని అనుచిత వ్యాఖ్యలు చేసి అరే తొరే అని మాట్లాడినటువంటి మీ కౌన్సిలర్లు ఇవాళ నీ కాలుమొక్తమన్నా, నన్ను క్షమించన్నా, వాడు చెప్పినందుకు చేసినా నీ కాలుమొక్తా నన్ను చేర్చుకోవాలని అనుకుంటున్నారు. మా కడపకడ సిగ్గు తెచ్చుకోవాలి మీరు. ఇది నీ నాయకత్వ పటిమ, ఇది నీ నాయకత్వంలో నీ కౌన్సిలర్ల పరి పరిస్థితి. కనుక మాట్లాడితే ఇంకా ఘోరమైనటువంటి మాటలు వెళ్తాయి. ఏదైనా కూడా కొంత సంయమనం పాటించండి. కౌన్సిలర్లు వాళ్ళ ఆత్మగౌరవం కొరకు వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. మీరు చేయలేదా గతంలో? మీరు వాళ్ళని గౌరవించలే, మనుషులుగా కూడా గుర్తించలే, కౌన్సిలర్లు కూడా గుర్తించలే. ఆ ఆక్రోషంతోన ఆ బాధతోన వాళ్ళు స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేస్తున్నారు. దాన్ని రాజకీయానికి ఆపాదించాలని చూస్తే మాత్రం చాలా తప్పు అది. ఇప్పుడు ఈయన మాట్లాడతాడు ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య విలువలు ప్రజలకు అందరికీ అర్థమవుతుంది, ప్రజలకు అందరికీ తెలుసు, ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. తొందర తొందర అన్నీ మారింటే బాగుండే, మున్సిపాలిటీ ఇంకోటి ఇంకోటి అన్నీ మారాలనే ఎదురు చూస్తున్నారు ప్రజలు. ప్రజల అభిష్టం మేరకే జరుగుతుంది ఏం జరిగినా. నువ్వేం ఫిగర్ చేయకు, నా మాట విని ఏదైనా మెడిటేషన్ సెంటర్లో జాయిన్ అయితే మంచిదని చెప్పి సలహా చెప్తాను. Thank you. అన్ని అబద్ధాలు చెప్పి అధికారులను, కాంట్రాక్టర్లను అందరినీ భయభ్రాంతులకు చేసి చేసారు. మేము ఇప్పుడు ఆ దానికి ఎట్లా డబ్బులు తేవాలి, ఆ పనులు ఎట్లా కంప్లీట్ చేయాలి? ఈ మున్సిపాలిటీలో బిల్లులు రాక చాలామంది చాలా రకాల ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితులు ఉన్నాయి. అధికారులు ఇబ్బంది పడ్డారు, కానీ ఎవ్వరు ఇబ్బంది పడదు మా పాలనలో. అన్ని పనులు జరుగుతాయి. అదే చెప్తున్నా కదన్నా, శ్రీనివాస్ గౌడ్కి అంత తొందరగా ఏం బాధపడే అవసరం లేదు. అరామ్ ఎక్కడైనా పోయినా అన్నీ చేస్తాం మేము. పైసలు లేకుండా పని చేయించడం కాదు, పైసలు తెస్తాం, పని చేపిస్తాం, అభివృద్ధి ఏదో చూపిస్తాం. పని చేసేవాడు మంచిగా ఉండాలి, ఊరు మంచిగా ఉండాలి, కనబడే అభివృద్ధి కూడా మంచిగా కనబడాలి కదా. అవినీతి అవినీతితో కూడుకున్నటువంటి అభివృద్ధి కాదు కదా. ఇవాళ మేము చూసాం, మేము గాంధీ జయంతి రోజు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం మనం కదా. ఇక్కడ ప్రమాదంలో పాలమూరు ముసీబత్లో మేము అక్కడ వచ్చి ఆ రోజు ప్లాట్లలో వచ్చి అందరూ బాధలు వెళ్ళిపోయారు. వాళ్ళ దృష్టము అన్యాయం చేశారు. దాన్ని ఎట్లా చేయాలి అట్లా అని చెప్పి మేము దాంట్లో శిల్పారామం కొరకు వాళ్ళ ప్లాట్లు మునిగినాయి. శిల్పారామం మేము తీసేస్తామంటాం అంటలేం కదా. శిల్పారామం అది గవర్నమెంట్ పని జరిగింది, వాళ్ళకి ఎట్లా న్యాయం చేయాలి, వాళ్ళ కంపెన్సేషన్ ఇవ్వాలా, ఇంకో దగ్గర ప్లాట్ ఇప్పించాలా, ఇంకో దగ్గర ల్యాండ్ ఇప్పించాలా. ఇది కాంగ్రెస్ పార్టీ విజ్ఞత, ఇది కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని డీల్ చేసే విధానం. అంతేగాని మందిళ్ళ మీద పోయి మంది కంపౌండ్ కూలగొట్టి అది గుంజుకుంటే ఇది గుంజుకుంటే ఆ టైప్ కాదు. మేము మేము కానీ మా నాయకులు కానీ మా ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ తప్పకుండా మహబూబ్నగర్కి అవసరమైన నిధులన్నీ కూడా యెన్నం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో తీసుకొస్తాం. ఆయన బాధపడాల్సిన అవసరం లేదు, ఎవరు బాధపడలేదు, ఎవరు అనుమానాలు చెందాల్సిన అవసరం లేదు. మీ ద్వారా ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్న ప్రజలకు ఇంతకు రెట్టింపు అయినటువంటి అభివృద్ధి జరుగుతుంది, అన్ని సవ్యంగా జరుగుతాయి, ఏం ఇబ్బంది లేకుండా జరుగుతాయి, ఎవరేం ఫికర్ చేసిన అవసరం లేదు. ఈ కళ ఈ టీఆర్ఎస్ వాళ్ళు అధికారం కోల్పోయి పిచ్చుకుక్కలాగా మాట్లాడుతున్న తిక్కలేసి వాళ్ళ మాటలు నమ్మకండి అని కూడా మహబూబ్నగర్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
కొత్త కలెక్టరేట్ నిర్మాణంలో కోత్వాలకు సంబంధించిన బంధువులు కూడా దాంట్లో ఉన్నాయి ల్యాండ్, అసలు ల్యాండ్. మళ్ళీ అది ఎట్లా?
ఇది.
సార్ సార్ ఇది ప్రెస్ మీట్ అయిపోయి ప్రెస్.